श्रीगुरुभ्यो नमः हरिः ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः हरिः ॐ यक्कर्ता कर्ता जगताम् भता संहत्ता महसाम् निधिः प्रणमामि तमादित्यम् बहिरन्तस्तमोपगम् भवत्यश्विनि नक्षत्रमस्ति दशरस्तुरङ्गमः आद्यस्तुरङ्गस्तुरग హయే హయో హరి మార్చి ఇరవై తొమ్మిది నుండి ఆరు గ్రహాలు ఒక రాశిలోకి వస్తున్నాయి మీనంలోకి వస్తున్నాయి రెండు సంవత్సరాల ఆరు మాసాలు మార్చి ముప్పైకి శని కుంభరాశిలో నుంచి మారి రాశిలోకి వస్తున్నాడు సంవత్సరం పది నెలలకు రాహువు మీనరాశి నుంచి కుంభరాశికి వస్తున్నాడు కానీ ఈ గ్రహాలు ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి ఆరు గ్రహాలు ఎట్లా చేరినాయి ఎందుకు చేరినాయి ఏంటి ఏమిటి కారణం దీనివల్ల వచ్చే కష్టమా నష్టమా సుఖమా దుఃఖమా అనేది ఆలోచించుకోవాలి ఇంతకుముందు అరవై సంవత్సరాలకి పూర్వంలో అష్టగ్రహ కూటము కూటమే అనేది వచ్చింది ఈ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు కొంతమంది మానవులు నడుస్తూ నడుస్తూ పడిపోయి పురాణాలు జరగారు మంత్రం మీద పడుకున్న వాళ్ళు పడుకున్నట్లే ప్రాణాలు పోయినాయి చాలా చూస్తే మనిషి శవమై ఉన్నారు ఇట్లా రకరకాలైన మరణాలు రకరకాలైన వ్యాధులు రకరకాలైన సమస్యలు వచ్చినాయి ఇప్పుడు కూడా ఇరవై నాలుగో సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం వరకు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ నాలుగు సంవత్సరాలు కూడా దుష్ట చతుష్టయం అని చెప్పాలి ఇరవై నాలుగులోనే కొన్ని రకరకాలైన సమస్యలు బాధలు బాగా పెరిగిపోయి అసలు ఎట్లా బతకాలి మానవుల కంటే రాక్షసులైనటువంటి జనం రాక్షసులంటే వేరే లేరు మానవుల్లోనే రాక్షసులు రాక్షసత్వం ప్ర ప్రబలిపోయి చాలా సమస్యలు వచ్చినాయి అదే కాదండి ఈ మధ్య కొన్ని యుద్ధాలు వచ్చినాయి మరి ఉక్రెయిన్ మీద మరి ఇంకో దేశం ఆ దేశం యుద్ధం చేసింది రష్యా రష్యా అమెరికా రష్యా ఏం చేసింది ఉక్రెయిన్ ఉక్రెయిన్ కూడా ఒకప్పటి రష్యాలో భాగమే మరి వాళ్ళల్లో వాళ్ళు గొడవల పడి మరి దాన్ని తన భాగంలో ఉన్నటువంటి వాడు విడిగా అన్నదమ్ముల్లాగా విభజన అయిపోయిన తర్వాత తమ్ముడు అన్నం మీద ఎదురు దిగినట్లుగా ఉక్రెయిన్ రష్యాకి ఎదురు జరగటంతో వాళ్ళిద్దరికీ యుద్ధం వస్తే మధ్యలో కొన్ని దేశాలు ఉక్రెయిన్ని సపోర్ట్ చేసి యుద్ధం జరిపింది యుద్ధంలో ఎంత నాశనం అయిపోయిందో ఎన్ని భవనాలు ఎన్ని రకాల ఆస్తులు సర్వనాశనం అయిపోయినాయో మనందరికీ కూడా బాగా తెలుసు మానవ జన్మ ఎత్తిన వాళ్ళు చదువుకున్న వాళ్ళందరి కూడా ఇది పెద్ద యుద్ధం ప్రపంచ యుద్ధంగా మారిపోతుంది అని భయపడ్డాం అటువంటి యుద్ధం మారింది అంటే కారణం ఏంటంటే గ్రహాల యొక్క సమస్య ఇరవై నాలుగులో ఈ విధంగా మనకు జరిగింది మనకి జరుగుతుంది ఇరవై ఐదు ప్రారంభమైంది ఇరవై ఐదు ఇరవై వేల ఇరవై ఏడు ఇప్పుడు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకంగా ఉన్నది అని చెప్పటం కాదు ఇక్కడ కావాల్సింది అందరికీ ఉన్నది ఎట్లా ఉన్నది అంటే ఒక ఇంట్లో ఒక వ్యక్తికి ఒక గ్రహం బాగా లేదనుకోండి దానివల్ల ఒక వ్యాధి వచ్చింది ఆ వ్యాధి నిర్మూలన చేయాలి అంటే ఇంట్లో ధర్మ సర్వం ధనం ఖర్చు పెట్టాలి అందరూ కూడా దానికి త్యాగం చేయాలి అట్లా చేస్తేనే ఆ ఇంట్లో వాళ్ళకి ఆ వ్యాధి తగ్గటానికి వెలుగుతుంది ఇది ఒక ఇంటికి ఒక కుటుంబానికి వచ్చిన వ్యాధి కాదు ప్రపంచానికి వచ్చిన వ్యాధి షష్టగ్రహ కూటం ప్రపంచానికి వచ్చిన వ్యాధి ఎందుకంటే నేను చాలామంది బలాన రాశి వరకు ఇబ్బంది బల రాశి బాగా బాగుంది బల రాశి వల్ల బాగా సంపాదించుకుంటారు ఇటువంటి మాటలు కాదు చెప్పాల్సింది ఎప్పుడు కూడా మంచి చెప్పాల్సిన అవసరం లేదు నువ్వు కోటీశ్వరుడు అవుతారా అని చెప్తే కాదయ్యా నువ్వు పుట్టినప్పటి నుంచి కోటీశ్వరుడువి అంటే నువ్వు నా జాతకం చెప్పేది నాకు కోర్టు ఉన్న నువ్వు చెప్పేది అడుగుతాడు అది కాదు కావాల్సిందే నీకు కోర్టు ఉన్నా కూడా మధ్యలో నష్టం వచ్చేసేసి అరవై సంవత్సరాలు సంపాదించిన మొత్తం సర్వం పోయి కేర్ ప్లాట్ఫారం అయిపోయే పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని గుర్తు చేయటం ధర్మం అట్లాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు లోపల గ్రహాల వల్ల రకరకాల సమస్యలు వస్తున్నాయి ఇవాళ ఇప్పుడు మనం ఆనందంగా ఉన్నామనేది కాదు అందరం బాగుండాలి ఇప్పుడు సమస్యలు ఏమిటా అంటే మన మతం హిందూ మతం హిందూ మతం అనేది అంటే ప్రపంచ దేశాల్లో కూడా పూజింపబడుతున్న మతం హిందూ మతం హిందూ మతం ఎటువంటిది అనాది మతం అనాది మతం అంటే ఎవరు పుట్టించింది కాదు మొదటి నుంచి ఉన్నటువంటి మతం ఇందులో న్యాయశాస్త్రం ఏం చేస్తున్నారు ధర్మశాస్త్రంలో కొంత భాగానే న్యాయశాస్త్రం తీసుకొని కోర్టులో డిక్లేర్ చేస్తున్నారు మరి అట్లాగే ఈ మధ్య మరి గరిగపా నరసింహారావు గారు గరిగిబా నరసింహారావు గారు ఈ ఆరు గ్రహాలు ఒకచోటి జీర్నాయి ఇప్పుడు ముప్ప అరవై ఎరక్రితం అష్టగ్రహం ఎనిమిది కూటాలు ఎనిమిది గ్రహాలు చోట జీర్నాయి ఈ గ్రహాల వల్ల వచ్చినటువంటి సమస్య ఏమిటి ప్రతి వాడు రకరకాలుగా చెబుతూ ఉన్నారు ఇది కాదు మనకు కావాల్సింది మెయిన్ అసలు ఏమిటి ఆ మెయిన్ ఎట్లా ఉంటుంది మెయిన్ అదే మొదటిదే ఎట్లా ఉంటుంది ఏమంటే శరీరం ఉంది కదా శరీరానికి ఎనిమిది రంధ్రాలు ఇచ్చారండి ఆ ఎనిమిది రంధ్రాలు ఏంటి చెవులు రెండు కళ్ళు రెండు నాలుగు ముక్కు రెండు ఆరు నూరు ఒకటి ఏడు తొమ్మిది రంధ్రాలు ఎక్కడ ఉన్నాయి ఈ మెడకాయల గురించి పైన ఏడు రంధ్రాలు ఉన్నాయి మిగతా రంజ రంధ్రాలు ఒకటి రెండు మొత్తం కలిపి తొమ్మిది రంధ్రాలు అయింది ఈ తొమ్మిది రంధ్రాలు తొమ్మిది గ్రహాలు అయినాయండి ఈ తొమ్మిది గ్రహాలు కాదు తొమ్మిది రకరకాల ధాన్యాలు ఉన్నాయండి ఈ తొమ్మిది సంఖ్య ఎన్ని రకాలుగా ఉందో చూడండి మరి చిరుధాన్యాలు అంటున్నారు ఇవాళ ప్రతి వాళ్ళు చిరుధాన్యాలు తినగా తొమ్మిది రకాల ధాన్యాలు తినమంటున్నారు అట్లాగే తొమ్మిది రంధ్రాలు తొమ్మిది గ్రహాలు ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయి అనేది మనకు కావాలి మెయిన్గా అయితే ఎవడికో వస్తుందనే మాటకి నేను అడుగుతున్నాను ఎవడికో కాదు నీకే రావచ్చు కన్నుందండి కన్ను ఒక గ్రహం రక్షణ చేస్తుంది ఒక గ్రహం చెవుల్ని రక్షణ చేస్తుంది ఒక గ్రహం నోరుని రక్షణ చేస్తుంది ఒక గ్రహం ముక్కుని రక్షణ చేస్తుంది ఒక గ్రహం కాళ్ళు చేతులు వీటిని రక్షణ చేస్తుంది దీంట్లో ఏంటి రక్షణ చేయకపోయినా ఎవరికి ఇబ్బంది నీకేగా ఇబ్బంది అట్లాగే కుటుంబ వ్యవస్థలో ఎవరో ఒకళ్ళకి ఇట్లా ఇబ్బంది కలిగితే అవుతుంది అందరికీ బాధే సరే కుటుంబంలో ఒక వ్యక్తికి ఒక ఇబ్బంది కలిగితే కుటుంబంలో వ్యక్తులందరికీ ఇబ్బంది కదా అనుకుంటే ఒక దేశానికే ఇబ్బంది కలిగితే దేశంలో ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది రాజపాపం పురోహిత రాజు చేసినటువంటి పాపాన్ని పురోహితుడు అనుభవించాలి పురోహితుడు చేసిన పాపాన్ని ప్రజలు అనుభవించాలి ఈ అనుభవం లేకుండా పోవాలంటే దైవభక్తి కావాలి ఈ దైవభక్తి అనేది ప్రధానంగా ఉండాలి ఎవండి జ్యోతిష్యం చెబుతున్నారు జ్యోతిష్యంలో మాకు జరగటం లేదు మాకు ఏమీ లేదు అంత జ్యోతిష్యం ఏం చెబుతున్నారు తలవారు చదువుతున్నారు ఏం చెప్పినా ఏం చేసినా మాకు బాధలు పోవటం లేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు ఎందుకు పోవటం లేదు మనం జ్యోతిష్యం ప్రకారం పూజ చేసాము పూజ చేస్తే ఎందుకు పోలేదు అనేది కాకుండా పూజల వల్లే పోవటం లేదా ఇంకే దీని వల్ల పోవటం లేదు మనకి బాధలు అనేది మనం మెయిన్గా ఆలోచించుకోవాలి ఎట్లా గురువు ఎప్పుడు కూడా స్త్రీని తల్లి భూమి తల్లి అమ్మవారు తల్లి అట్లాగే ఇంట్లో గృహి తల్లి ఆడ మనిషిగా ఏం చెప్పారు నాలుగు రకాల స్త్రీలు ఉన్నారు మరి ఈ నాలుగు రకాల స్త్రీలలో మంచి జాతి స్త్రీలు ఉన్నారు రకరకాలు ఉన్నారు వాళ్ళ వల్లే ఈ లోకం దేశం బాగుపడుతోంది అందువల్ల భార్యని పెళ్లి చేసుకున్న తర్వాత వాడు ఇంట్లోనే భార్యని అట్టబెడుతున్నాడు భార్య ఇంటి బాధ్యతలన్నీ తీసుకుంటోంది ఎవరిని ఎట్టా చూడాలో అట్టగా చూస్తోంది ఆమె ఎట్లా ఉంటుంది కాజువేసు దాసి చేసే పనులల్లో దాసిగా పనిచేస్తుంది కరణేసు మంత్రి కరణేశు మంత్రి భర్తకి సహా సలహా ఇవ్వటంలో మంచిగా ఉపయోగపడుతుంది భోజ్యేసు మాత భర్తకి భోజనం పెట్టే తల్లిలాగా పెడుతోంది రంభ భర్తతో పడుకున్నప్పుడు రంభలాగా ఉంటుంది షట్కర్మయుక్త ఆరు కర్మలు చేస్తుంది కులధర్మ పత్రి కులధర్మ అన్నారు భర్త అంటే భరాయించేవాడు భార్య అంటే భాగాన్ని పంచుకుండేది ఈ రెండు భూమి ఆకాశం సూర్యుడు భూమి తల్లి సూర్యుడు భగవాన్లు తండ్రి వాళ్ళెట్టావు మనం భూలోకంలో కూడా భార్య భర్త భర్త సూర్యుడు భార్య భూమి భూమి ఏం చేస్తుంది భూమిలోంచి నీళ్ళు వస్తున్నాయి నవధాన్యాలు పండుతున్నాయి మరి సముద్రంలో ఉప్పు నీళ్ళు వస్తున్నాయి మరి నదిలో మంచినీళ్ళు వస్తున్నాయి ఇవి కాక విషవాయువులు వస్తున్నాయి ఆయులు వస్తున్నాయి మరి మంచిన వస్తున్నాయి తాగుదా కదా అని మనుషులు తాగాల బావిలో నుంచి ఆయులు వస్తుంది కదా అది అయితే బతుకుతావా బతకం కదా ఏది తినాలో ఆ తినాలి ఏది తాగాలో అది తాగాలి అది కూడా ఎక్కడి నుంచి వస్తుంది అంతా భూమి నుంచి ఉద్భవిస్తుంది అట్లాగే స్త్రీ వల్లే అన్నీ ఉద్భవిస్తున్నాయి ఇవి తెలుసుకొని కామక్రోధస్థ లోభస్థ దేశి తస్కరా జ్ఞానమిత్తాపహారైన తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త కామం క్రోధము ఈ కామం క్రోధం రెండింటి వల్లే దేశమంతా సర్వనాశనమైపోతుంది కామం అనేది చాలా తక్కువ ఇటువంటిది ఎవ్వరు చాలా కొద్ది మనిషి వంద సంవత్సరాలు బతికితే బాల్యం ఇరవై ఐదు సంవత్సరాలు ఎవరు ఒక ఐదు సంవత్సరాలు ఉంటుంది వారి కౌమారం వార్ధక్యం అంటే వంద సంవత్సరాలు ఇచ్చాడు వంద సంవత్సరాలు వయస్సులో సరిగ్గా యవ్వనం అనేది పూర్తిగా పది సంవత్సరాలు ఉందని చెప్పడానికి ఇప్పుడు లేదు ఈ యవ్వనంలో చేయడాని పనుల వల్ల మనకు ఈ గ్రహాలన్నీ కూడా మారిపోతున్నాయి కారణం ఏమిటా అంటే కుక్కలకు ఒక టైం ఇచ్చాడు సంగమం చేయడానికి మరి కొన్ని జాతులకి ఏనుగుంది ఉంది నీటిలో సంగమం చేస్తుంది మనం ఏం చేస్తున్నా అన్ని తెలుసు ఇరవై నాలుగు గంటల ఆడది కావాలి వీరికి ఏ టైము వేళ పాల మరి వాళ్ళే మేతా జాతర ఏం చేస్తున్నాయి వాటికి ఇచ్చిన టైంలోనే సంగమం చేస్తున్నాయి దానివల్ల మరి ఉత్పత్తి చేస్తున్నాయి మనం ఎప్పుడు పడితే అప్పుడు దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది ఈ కామం ఎటువంటి చేస్తుంది ఎంతో బాధ్యుందంటే వాడు ఏం చేస్తాడు ఇంకొక ఈమె నలుగురు పిల్లలు పుట్టారు ఈ విడిగా ఓపు ఓపిక పోయింది శక్తి నశించిపోయింది రూపంలో కళ తగ్గింది ఇంకొక దొరికింది పని చేసే చోట ఆ బాగా అందంగా ఉంది ఆమె ఏం చేస్తుంది ఈ విడమడుతుంది వీడేం చేస్తాడు ఆమె మరపడతాడు చిరికి ఏమవుతుంది ఇంట్లో బాధ్యకో ఎవరికో తెలుస్తుంది ఆమె తగాదా పెట్టుకుంటుంది వీడేం చేస్తాడు నువ్వు అక్కడ నువ్వు ఉంటే ఉండు పోతే పో అంటాడు తల్లిదండ్రులు చేస్తాడు నీ పిల్లని తీసుకెళ్తారు కోర్టులో వేస్తారు మరి వీడి తల్లిదండ్రులని వీడిని మొత్తాన్ని పోలీస్ స్టేషన్లో పెడతారు కేజ్ అవుతుంది సరే ఎట్ట ఒట్టా దయవాల్సి తీసుకుంటారు బాగానే ఉందండి ఈ తల్లిదండ్రులు చేస్తారు ఈ పిల్లలు అమ్మా నువ్వు అన్యాయం అయిపోతున్నావుతుంది అట్లాగే ఇప్పుడున్నటువంటి ఆ షష్ట గ్రహ కూటం వల్ల జరగబోయేది ఏమిటయా అంటే ముందు మీ జాగ్రత్తలు మీరు పడాలి మీ జాతకాలు చూపించుకోవాలి దాని యొక్క పరిస్థితి ఏమిటయా అంటే కొన్ని గ్రహాలతో పాటు కొన్ని పూజలు కూడా ఉన్నాయి ఆ గ్రహ దోషాలతో పాటు పూజలు చేయాలి పూజలు ఎందుకు చేయాలి నువ్వు చేసిన పాపం పోవటానికి కొన్ని పూజలు చేయాలి సూర్యుడు నీకు బాగా నేను సూర్యుడికి అతి దేవత ఈశ్వరుడు రుద్రుడు సూర్యుడు జపంతో పాటు రుద్రుడి కూడా అభిషేకం చేయాలి అట్లాగే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి గ్రహ దోషాలకి గ్రహ పూజలు కాక దేవతా పూజలు ఉన్నాయి ఈ దేవతా పూజలు కూడా చేసుకోవడం చాలా అవసరం ఇట్లా ప్రవర్తించడం ప్రతిరోజు కూడా మీ ఇష్టదేవాలు పూజించడం ఇవన్నీ చేసుకుంటే కాక ఇది ఫిబ్రవరి నెల చాలా దగ్గరలోకి వచ్చింది ముందుగా మీ జాతకాలు చూపించుకొని మీకు ఏం చేయాలో చేసుకొని అయితే బాధలు తప్ప వంద వంతులు కాకుండా ఇరవై ఐదు వంతులు తగ్గుతాయి డెబ్బై ఐదు వంతులు మీరు బయటపడతారు కాబట్టి ఈ విషయాలు మీరు బాగా అర్థం చేసుకొని జాగ్రత్తగా మీ జాతకాలు చూపించుకొని అన్ని విధాలా బాగుంటుంది మీరందరూ సుఖంగా ఉంటారు అందరం బాగుండాలి బ్రాహ్మ బ్రాహ్మడు గోవుడు బా గోవు బాగుండేటట్టయితే ప్రజలంతా కూడా బాగుంటారు దేశమంతా బాగుంటుంది గో భ్య సుభమస్త నిత్యం లోక సమస్త సుఖినో భవంతు అని చెప్తుంది కాబట్టి అందరం బాగుండాలి అంటే ముందు చెప్పిన విధం ప్రవర్తించండి స్వస్తి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల మేషరాశి మొదట మొట్టమొదటి రాశి మేషరాశి ఈ మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం మేష వృష్టిదోర్ భౌమహ ఈ మేషరాశికి కుజుడు అధిపతి కుజుడు తృతీయాన్ని బాగున్నాడు తర్వాత ఈ రాశికి వచ్చేటప్పటికల్లా దాదాపు ఒక రాహువు తప్పితే అన్ని గ్రహాలు బాగున్నాయి ఈ రాశి చాలా రకాలుగా బాగుంది నేను మొట్టమొదటి చెప్పాను రాశి అనేది ఎట్లా ఉంటుంది అనేది ముందు చెప్పాను మీరు పుట్టిన తారీఖు నెలా సంవత్సరం ఆ నక్షత్రాన్ని బట్టి మీకు రాసి వస్తుంది అశ్వని నాలుగు పాదాలు భరణి నాలుగు పాదాలు కృత్తిగా ఒక పాదం ఈ తొమ్మిది పాదాలు అశ్వని భరణి కృత్తిగా నక్షత్రాలలో పుట్టినటువంటి వాడు ఆ పేరు పెట్టుకున్నటువంటి వాళ్ళదే మేషరాశి ఆ మేషరాశి వాళ్ళ ఫలితాలు చెప్పుకున్నాం ఈ మేషరాశి వాళ్ళకి ఎటువంటి సమస్య లేదు చాలా బాగుంది శని కూడా చివరిలో కూర్చేశాడు శని వల్ల కూడా ఇబ్బందులు అంటూ జరగవు తర్వాత చదువుకుండే వాళ్ళకి చదువు బాగా సాగుతుంది విదేశాలకు వెళ్ళే వాళ్ళకి విదేశాలకు వెళ్ళటానికి కూడా బాగా మంచి అవకాశం ఉంది తర్వాత ఇల్లు కానీ స్థలం కానీ పొలం కానీ కొనుక్కోవాలనుకునే వాళ్ళకి కూడా బాగా ఉన్నది అట్లాగే వాహనాలు సైకిల్ దగ్గర నుంచి విమానం దాకా అన్ని వాహనాలే టూ వీలరు ఫోర్ వీలరు ఇవన్నీ కూడా వాహనాలే లారీ వాళ్ళు కానీ మోటార్ ఫీల్ వాళ్ళకి కానీ శని ఏకాదశిలో ఉన్నాడు ఎదురు లేరు బాగా సాగుతుంది తర్వాత రవి ఇద్దరు కూడా కలిసి ఉంటాం బుధాదిత్య యోగం అంటారు ఈ రవి కలిసి ఉండటం వల్ల వ్యాపారం చాలా బాగుంటుంది కాబట్టి ఈ రాశిలో ఒక్క రాహు ఒకడు తప్పితే అన్ని గ్రహాలు బాగున్నాయి శుక్రుడు బాగున్నాడు వివాహం కావడానికి కూడా చాలా మంచి సమయం అయితే ఏం చెబుతుంది రాశిని గురించి చెప్పాను నిజంగా ఈ ఈ జన్మ అయ్యి మీ రాశి ఉంటే ఇది జరిగేది ఇరవై ఏడు వంతులేను కాక మీ జన్మలగ్నం ఎట్లా ఉందని చూసుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది జాతర చక్రం వేసి మీ ఫలితం ఇవ్వడం జరుగుతుంది ఇంకా మీకు కావాలంటే కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే అస్త్ర సాద్రిక ద్వారా కానీ మంచి సమయంలో మంచిగా మనం జీవితాన్ని గడుపుకోవాలి అంటే ముందు మన జాతకం చూసుకోవాలి ఈ మేషరాశికి ఎదురు లేనటువంటి స్థితిలో ఇవాళ ఉన్నది వీళ్ళంత అదృష్ట జాతకులు ఇంకోళ్ళు లేరు అన్నట్టుగా ఉన్నది ఇప్పుడు కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలంటే ముందుగా మీ జాతకం చూపించుకోండి ఎక్కడున్నా అన్నిట్లో చెప్పాను తొమ్మిది రంధ్రాలని చెప్పాను తొమ్మిదింట్లో ఏది ఉపయోగపడకపోయినా ఇబ్బందే ఒక పన్ను వాచింది పన్ను కదిలిందండి నవలటాన్ని లేకపోతే పంచపక్ష పలానాలు కూడా ఎందుకు పనికిరావు అట్లాగే ఏ ఏ భాగం పనిచేయకపోయినా ఇబ్బంది అవుతుంది కాబట్టి చేతు బాగుండకపోతే నీ నోరు కుదరదు నోరు ఎట్లా ఉంటుందంటే మీ నాన్నున్నారా అన్నదానికలో నీ అమ్మ మగుడు అన్నదానికి చాలా ఉంటుంది అదేమో అహంకారంతో కూడిన మాట నీ అమ్మ మొగుడు మీ అంటే అది మర్యాద అయినమాట అట్లాంటి నోరు అన్ని గ్రహాలు బాగున్నా ఒక్క గ్రహం బాగుండకపోవటాన్ని నోరు చెడిపోతుంది నోరు తప్పుడు మాటలు మాట్లాడి చేతులారా తెచ్చుకోవడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్త పడటం చాలా అవసరం కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్త పడండి తర్వాత ఎట్లా ఉంటుందంటే చదువుకుంటా అనే పిల్లలు పమ్మెస్తే వాళ్ళు చదువుకోలేదు వాడు నేర్చి ఏం చేసి అంటే ఎస్ ఎస్ఆర్ నో నేర్చుకున్నాడు ఆ మూడు పదాలు ఎస్ఆర్ నో ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్కడో దొంగతనం చేశాడు పోలీసులు వచ్చారు ఎన్ని రోజులు దొంగతనం చేశారు యాస్ చేస్తున్నాడు నిన్ను అరెస్ట్ చేయాలంటా ఉంది అంటే నో అన్నాడు మరి నిన్ను కొట్టమంటా ఆల్ రైట్ అన్నాడు ఎస్ఆర్ నో ఈ మూడు ఏమైందంటే ప్రాణాలు తెచ్చాయి అట్లాగే ఒక్క గ్రహచారాలను చూసుకొని ఆలోచిస్తే లగ్నం తెచ్చారు ఏదో సరిగా చూడకపోతే మీరు ఇబ్బంది పడతారు కాబట్టి మీరు జాగ్రత్త పడండి స్వస్తి